రోజు ఈ మెగా ఫ్లై ఈవెంట్స్ వల్ల hot air balloon first ride experience చేశాను. నాకు ఓవరాల్ గా హాట్ ఎయిర్ బెలూన్ లో కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇది టెదర్డ్ బెలూన్ సిస్టమ్ కాబట్టి చాలా సేఫ్ గా ఉంది. అండ్ అరకు అందాల గురించి మనకు తెలుసు, చుట్టుపక్కల కొండలు, పచ్చని పొలాలు. సో ఇది ఒక మంచి ఆల్టిట్యూడ్ కి one fifty two hundred meters పైకి తీసుకెళ్లి ఇది, ఆ, చుట్టుపక్కల మనకి ఉన్న సీనరీస్ అన్ని కూడా కనబడడం వల్ల చాలా అందంగా ఉంది. పైగా చక్కని సన్సెట్ టైంలో ఈ రైడ్ అవ్వడం వల్ల మంచి బ్యూటిఫుల్ సీనరీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ స్టాఫ్ అందరూ వెల్ ట్రైన్డ్ ఉన్నారు, మంచి సేఫ్టీ ప్రోటోకాల్ ఫాలో చేస్తున్నారు అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ గా ఉన్నాయి. So I wish this is a good venture and మన పద్మాపురం గార్డెన్స్ లో కూడా మంచి ఇన్నోవేటివ్ ఐడియాగా ఉంది. So all the best to the team. I hope this will give good entertainment to the people.
దానివల్ల పక్కనే ప్రైవేట్ వాడిది కాఫీ హౌస్, చాక్లెట్ ఫ్యాక్టరీ.
నేను కూడా ఇప్పుడే వింటున్నాను. సో మనకి మామూలుగా వన్స్ I came మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఇక్కడ టూరిజం ఎలాగుంది చూడడానికి డిఫరెంట్ సోషల్ మీడియా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. So Padmapuram Gardens is one of the best things ఇక్కడ టూరిస్ట్ చూడాలనుకునేది. మీరు అంటున్నట్టు టూరిస్ట్ డిస్సాటిస్ఫాక్షన్ కానీ ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయంటే ఈ రోజే అనుకున్నాము, అన్ని చోట్ల క్యూఆర్ బేస్డ్ ఫీడ్బ్యాక్ కానీ పేపర్ బేస్డ్ ఫీడ్బ్యాక్ ఫామ్స్ పెడతాము. ఏవి అయితే చేయగలమో ఇమీడియట్ అంటే మనకు కొన్ని ఉంటాయి హ్యూమన్ రిసోర్సెస్, అంటే మనకి టాయిలెట్స్ అవైలబిలిటీ కానీ స్టాఫ్ అవైలబిలిటీ కానీ ఏదైనా చెప్పడం కానీ గైడెన్స్ లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైతే ఇమీడియట్ గా టేకప్ చేయగలగో చేస్తాము. ఏవైతే huge amount of substantial amount of money కావాల్సినవి మాత్రం మెల్లగా టేకప్ చేసి will close the systems అన్నమాట. అంటే if a project is owned by or a sponsored by department, society విధంగా గిరిజనులకి ఉప- ఉపయోగపడేలాగా ఐటీడీఏ కూడా ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడ ఇంప్రూవ్మెంట్స్ చేయడానికి రెవెన్యూ వచ్చేలాగా మనం సిస్టమ్ సెట్ చేసుకుంటాం. కొన్ని ఏవైతే ఫారెస్ట్ వి చేసుకుంటున్నారో it is not encroachment basis, it is because of reserve forest ఉండడం వల్ల వాళ్ళకి వాళ్ళ నార్మ్స్ ఒప్పుకోవాలన్నమాట. సో ఏవైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నాయో forest has to take the ownership of that. కానీ ఇక్కడ గిరిజనులకు అది ఓవర్లాప్ అయ్యి ఎంక్రోచ్ అవ్వకుండా ఉండేలాగా సిస్టమ్ స్టార్ట్ అవ్వాలి. It can because ఇది అక్కడ లోకల్ ఎకానమీని డ్రైవ్ చేస్తుంది. అంటే వనజంగి కానీ ఇలాంటివన్నీ కూడా లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది కాబట్టి ఏదైనా సింబయోసిస్ లాగా అనమాట. అంటే ఒకరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఒకరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి హ్యూమన్ రిసోర్సెస్ పార్ట్ ఇచ్చేలాగా. సో మనం ఏం హోప్ చేస్తున్నామంటే forest taking part is good, మన పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భాగస్వాములుగా చేసుకుని చేసుకుంటే మంచిగా ఉంటుందండి.